హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామంటే నది స్నానాలకు కాళేశ్వరం వెళ్తున్నాం అనమాట. కార్తీక మాసం లాస్ట్ సోమవారము. ఈసారి చాలా మిస్ అయినాం అనమాట. కొంచెం మా వాళ్ళు బిజీగా ఉండి ఎక్కడికి వెళ్ళలేదు. ప్రతిసారి కార్తీక మాసంలో ఎక్కడికన్నా పోయేటోళ్ళము. లాస్ట్ ఇయర్ అయితే శ్రీశైలం సేవకి వెళ్ళినాము. ఈసారి అసలు కోటి దీపోత్సవం కూడా వెళ్ళలేదు, అసలు ఎక్కడ వెళ్ళలే, బిజీ బిజీగా ఉండి ఊకే అరే ఈసారి ఏడికి పోలేదు, ఒక్క గుడికి కూడా పోలేదు, అసలు ఎట్లా అలా అయిపోతుంది కార్తీక మాసం అని ఊకే అనుకున్నాం అనమాట మేము. ఎక్కడ పోదాం ఎక్కడ పోదాం, వనభోజనాలకు కూడా పోలేదు అసలు కనీసం. వనభోజనాలకైతే ఒక్కడిగా ఒక్కసారి కాదు, 2-3 సార్లు పోయేది. గుడి శ్రీశైలం పోయేది, ఏడుకో ఒక దగ్గరికి పోయేది అనమాట ప్రతిసారి. ఏడికి పోలేదు ఏడికి పోలేదని అనుకుంటా ఉంటే నైట్ 8:30కి అట్లా ఫోన్ చేసిరనమాట మా కాలనీ, అంటే మా పక్క కాలనీ వాళ్ళు, ఇట్లా కాళేశ్వరం వెళ్తున్నాము వస్తారా అని ఫోన్ చేసిర్రు. అసలు అనుకున్నాము, అసలు ఆ దేవుడు పిలిపించుకోవాలనుకుంటే ఇంకంతే పిలిపించుకుంటాడు. పిలుపు వచ్చిందనమాట మాకు. ఇక కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి శుభానందదేవి దగ్గర నుంచి మాకు పిలుపు వచ్చింది. ఇక అబ్బా ఎంత అనుకున్నామో అసలు 4-5 రోజులు కాదు 10 రోజుల నుంచి అనుకుంటున్నాము అసలు ఏడికి పోలేదు ఏడికి పోలేదు, అసలు ఏడికి పోదాము, ఒక్క రోజన్నా గుడికి పోవాలంటే ఇంటి ముందు గుడికి పోయినాము, దూరం పోలేదనమాట. ఇక మంచిగా అబ్బా వస్తామనేసి చెప్పినాం అనమాట వాళ్ళకి. అయితే ఇక 27 సీటర్స్ బస్సు మాట్లాడిరనమాట. మా పక్క శ్రీరామ్ నగర్ కాలనీ వాళ్ళు పోతుండ్రనమాట. ఇక అందరం కలిసి 26 మెంబర్స్ ఇక బస్సు మాట్లాడుకొని కాళేశ్వరం పోయినాం అనమాట. ఎంత అసలు ఊరికే అనుకుంటుంటే ఎంత మంచిగా అసలు ఆ దేవుడు ఎందుకమ్మా బాధపడతారు మీరు ఇక అన్నట్టుగా పిలుపు వచ్చిందనమాట ఇక మాకు కాళేశ్వరం నుంచి. ఇక మా తోటికోడలు నేను ఇద్దరం కలిసిపోయినాం. ఎప్పుడో నైట్ సోమవారం పొద్దున్నే 3 గంటలకు పోయినాం. 3, 2:30, 2 గంటలకు లేచినాము. లేచి ఇంకా పులిహోర, దద్దోజనము, చపాతీలు ఇవన్నీ వేసుకున్నాం. ఇక చేసుకొని ఎవరి బాక్స్ వాళ్ళే తెచ్చుకోవాలని చెప్పారనమాట. ఇంకా అక్కడ ఇక అవన్నీ వేసుకొని బాక్సులు ఇట్లా కట్టుకొని పోయినమాట. అయినా బయట తింటే అసలు బాగుంటలేదు కదా, ఇంట్లో చేసుకునే మేలు ఎప్పుడైనా సరే. మేము చాలా ఎక్కడికి పోయినా ఇంట్లోనే చేసుకొని ఫుడ్ ప్రిపేర్ చేసుకొని పోతాం. ఎక్కువ రోజులైతే గ్యాస్ సిలిండరు, బియ్యము, ఉప్పులు, పప్పులు అన్నీ కొంట పోతాం అనమాట. ఇంకా ఇగో కాళేశ్వరం వచ్చేసింది. ఇంకా ఇక బస్సు తీసుకొని పోయినాం. మబ్బుల 3:50కి బస్సు ఎక్కినాము. ఆడికి పోయేటప్పటికి 6 అవర్స్, 5.5, 6 అవర్స్ పట్టింది అనమాట.
ఇంకా పోగానే ఇక ఆడికి గోదావరి దగ్గరికి తీసుకొని పోయిండు బస్సు. మేము అప్పుడు పుష్కరాలకు పోయినాం అనమాట. పుష్కరాలకు పోతే మాత్రం ఒక 2 కిలోమీటర్ల దూరం ఆపిర్రు. మేము కార్లో పోయినాం అప్పుడు. చాలా దూరం అసలు. అప్పుడైతే అసలు ఉష్క వత్త రాలని జనము చాలా మంది ఉండే. ఈసారి మంచిగా నది దగ్గరికే పోయిందనమాట బస్సు. నది దగ్గరికే తీసుకుపోయి ఆపిండు అక్కడ. సోమవారం కాబట్టి కొంచెం రష్ ఎక్కువ ఉన్నారు. మామూలు టైంలో అయితే కొంచెం ఇక తక్కువనే ఉంటారు అనమాట. లాస్ట్ సోమవారం కదా, ఇక మంది ఉన్నారు జనాలు. ఇక గోదావరి దగ్గరికి పోతుంది అనమాట ఇప్పుడు బస్సు. మాకైతే అసలు చెప్పలేనంత ఆనందం, అసలు ఎంత ఫీల్ అయినామో. ఈ వారం 10 రోజుల నుంచి అనుకుంటున్నాం అసలు ఏడికి పోలే ఏడికి పోలే ఏడికి పోలే అని. ఆమె సడన్ అసలు మళ్ళీ 2 సీట్లు ఖాళీ ఉన్నాయి తెలుసా అండి. అసలు 2 సీట్లు ఖాళీ ఉన్నాయి, మీకు 2 సీట్లు ఖాళీగా ఉన్నాయి వస్తారా జ్యోతి అని శారదక్క అని ఫోన్ చేసింది అనమాట. అబ్బా ఏంది అసలు 2 సీట్లు ఖాళీ ఉండడం ఏందా అని మేమైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఇంకా ఇక పోయినాం. ఇక నది దగ్గర బస్సు ఆపిండు, బ్యాగ్ వేసుకుని పోతుంది కదా మా తోటి కోడలు అనమాట. 26 మెంబర్స్ పోయినాం కదా, ఎట్లయినా జనాలు ఎక్కువ మంది పోతే కొంచెం టైం పడుతుంది. మేము పుష్కరాలు పోయినప్పుడు అయితే ఇప్పుడు మా తోటికోడలు పింక్ డ్రెస్ ఉంది కదా, ఆడికి ఉండే నీళ్ళు ఇప్పుడైతే చాలా తక్కువ ఉన్నాయి నీళ్ళు, మనిషి మునిగేటట్టు కూడా లేవు అసలు, మస్తు తక్కువ ఉన్నాయి. మళ్ళీ ఫ్లోయింగ్ కూడా లేదనమాట, అక్కడ నిలబడే ఉన్నాయి నీళ్ళు వాటరు. అప్పుడైతే ఈ మెట్ల కాడికి ఉండే వాటరు ఇట్లా ఫ్లోయింగ్ మస్తు ఉండేదన్నమాట అప్పుడు పుష్కరాలప్పుడు. ఇప్పుడు ఆ ఫ్లోయింగ్ లేదు, వాటర్ చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి, లోపలికి ఉన్నాయి చూడండి. ఇదంతా ఖాళీగా అనిపిస్తుంది ఏరు. ఇగో ఈమేమో సురేఖక్క వెనుక ఉంది చూసిర్రా, వెనుక వచ్చేటామె అడిగింది అనమాట 8:30కి ఫోన్ చేసి, జ్యోతి 2 సీట్లు ఖాళీ ఉన్నాయి, మీరు కాళేశ్వరం పోతున్నాం మేము వస్తారా అని. అబ్బా దేవుడే పంపించినట్టు అనుకున్నాం మేమైతే ఆమెని. ఏడికి పోయినా చెప్తారనమాట, మేము పోయినా ఆమెకు చెప్తాం, వాళ్ళు పోయినా మాకు చెప్తారనమాట. ఇంకా మేము నలుగురము ఒక దగ్గర ముందు ముందు, ఇక వేరే జనాలందరూ వెనక వెనకకు. ఏడికన్నా పోతే మంచిగా ఫాస్ట్ ఫస్ట్ ఉండాలి, లేట్ కాకుండా. ఏడ పొద్దంతా మేము నలుగురమే ముందు ఏడికి పోయినా, వాళ్ళంతా వెనకకు, ఆ 22 మెంబర్స్ వెనక. ఇక మేము పోయినాము. ఇంకా పోయి ఇక స్నానాలు ఇట్లా నదిలో స్నానం చేసినాం అనమాట. ఇంకా వీళ్ళిద్దరి అక్క వాళ్ళు అయితే చేయలేదు, మేమిద్దరం మా తోటికోడలను మేము నేను ఇక నదిలో మునిగినాము. కొంచెం ఇక చూడండి, నవ్వుకోవద్దు, ఇంకా ఏమనుకోవద్దు, నేను ఎట్లా మునిగిన అనేది చూడండి వీడియో చూపిస్తా చూడండి. మేమిద్దరమే పోయినాం అనమాట లోపలికి.
ఇక మా వాళ్ళు రాలేదనమాట. ఇక వాళ్ళకి ఎప్పుడు ఇక బిజీ బిజీ ఉన్నారన్నట్టు. సరే ఇక మనం ఇద్దరమన్నా పోదాం మన ఇంట్లోకి వెళ్ళి అన్నట్టు వేరే వాళ్ళు ఫ్యామిలీలు వచ్చిర్రు అనమాట. ఒక నలుగురు ఐదుగురు జెంట్స్ వచ్చిర్రు. ఇక మా వాళ్ళు రమ్మంటే ఇక పని ఉందిలే మీరు పోయిరా పోరా అని అంటే ఇక పోయినాం అనమాట మేము ఇద్దరమే ఇక వాళ్ళతోటి. చూడండి అసలు నీళ్ళే లేవు, చాలా తక్కువ ఉన్నాయి, ఫ్లోయింగ్ కూడా అస్సలే లేదు. ఇక మేమిద్దరమే చేతులు పట్టుకొని పోతున్నాం అనమాట. ఇంకే లోపలికి పోకురి లోపలికి పోకురి అని మమ్మల్ని అంటుర్రు అనమాట. అంటే ఏ లోతు లేదేం లేదు, ఏం కాదులే, ఫ్లోయింగ్ కూడా లేదు కదా పర్వాలేదు అనేసి పోయినాము. ఇక కొంచెం లోపలికి పోయినాం. ఇంకా కొంచెం అంటే ఆ జనాలు అక్కడ చేస్తుర్లే, మేము వాళ్ళ జనాలు ఎంతవరకు ఉన్నారో అంతవరకే పోయినాం, మరీ లోపలికి కూడా పోలేదు. లోతుందనుకో ఇంకా అంతే సంగతులు, ఓం నమః శివాయ అనుకోవచ్చు ఇంకా అంతే. ఇక ఫస్ట్ నేను మునిగిన అనమాట. నాకు చల్లనీళ్ళలో మునగాలంటే చాలా భయం అవుతుంది, చల్లనీళ్ళు స్నానం చేయాలంటేనే భయం. మరీ వేడి కూడా చేయను, లైట్గా అట్లా ఏదో ఏమంటారు ఉన్నాయా లేవా వేడిగా అన్నట్టు ఫీలింగ్ అంతే. మరీ వేడి నీళ్ళు కూడా అస్సలు చేయను, లైట్ గోరవెచ్చగా ఉంటే సరిపోతుంది నాకు. ఇక ఫస్ట్ లైట్ ఇట్లా ముఖం ఇట్లా కడుక్కున్నాము. నాకు మునగాలంటే చల్లగా ఉన్నాయి, భయం అవుతుంది అనమాట. ఇక ముంచుతుంది మా తోటికోడలు అయితే నన్ను మొత్తం ఇట్లా కావాలని లోపలికి ముంచినట్టు ముంచింది. అయినా కానీ కొంచెం ఇక భయం భయంగానే మునిగిన అనమాట. చల్లగా చల్లగా కూడా ఏం లేవు నీళ్ళు, ఇంకొంచెం లోపలికి పోతే మంచిగా మునుగుతున్నాం అనమాట. నేను మునిగిన తర్వాత ఏ ఈడ లోతు లేదు, నేను మనం ఇంకా కొంచెం లోపలికి పోదాందా అనేసి ఇక మా తోటికోడలు ఇంకా లోపలికి పోయిందనమాట. ఇద్దరం కలిసి పోయినాము. నన్ను ముంచుతుంది, నన్ను ముంచుతుంటే చల్లగా ఉన్నాయి అని నాకు భయం అవుతుంది. మొత్తం ఇట్లా వైట్ డ్రెస్ వేసుకున్నా కదా, కొంచెం డ్రెస్ అంత కంఫర్ట్ అనిపించలేదు నాకు. Pink colour legging white top అనమాట. కొంచెం అంత కంఫర్ట్ లేదు నాకు, అంత అట్లా ఉంటుందని అస్సలు అనుకోలేదు నేను. ఇక ముంచుతా ఉందనమాట లోపలికి, నేను మునుగుతలేను అసలు, చల్లగా ఉన్నాయని భయం అవుతుంది. మునిగినా కానీ ఆ వీడియో మంచిగా తీయలేదనమాట అక్క. అగో ఇక తర్వాత మళ్ళీ నేనే మునిగిన అనమాట. పింక్ కలర్ లెగ్గిన్ గలీజుగా కనబడుతుంది. ఇక ఇప్పుడు మునుగుతా మళ్ళీ నేనే, నా అంతలు నేనే మళ్ళీ ఒక్కసారి మునిగిన, 3 మునుగులు అయితే కంపల్సరీ మునిగిన అనమాట. ఇక మా తోటికోడలు ఇప్పుడు మునుగుతుంది. ఇక మన లోపలికి పోయినాం అనమాట. ఇక్కడ మంచిగా కొంచెం లోతున్నాయి, నేను మునిగిన కాడనేమో మోకాల కాడ కూడా రాలేదు, మునగలే కరెక్ట్గా. ఇక ఆమె మునిగింది మంచిగా. వెనకకు పోయినాం అనమాట. కొంచెం లోపలికి పోతే నడుముల కాడికి వచ్చినాయి నీళ్ళు. ఇక అప్పుడు మంచిగా మునగనికి వచ్చింది. కానీ నాకు ఇక కొంచెం జలుబు అయింది అనమాట, అందుకే నేను మళ్ళీ మునగలే, మళ్ళీ చల్ల నీళ్ళలో ఎందుకులే మునగడం అనేసి ఇక మునగలేదు అనమాట. ఇక మేము ఇంతసేపు అందరం ఇద్దరం మునిగిన తర్వాత మా గుంపు వచ్చింది. ఇంకా మేము మాతోటి వచ్చిర్రు కదా వీళ్ళంతా, అంటే మేమే వీళ్ళతోటి పోయినాం అనుకో. ఇక వాళ్ళందరూ వచ్చిర్రు అనమాట. ఇక వచ్చిన తర్వాత అందరు కలిసి ఇక నది స్నానాలు అయినాయి. ఇగో వీళ్ళు ఫ్యామిలీలో వచ్చిర్రు అన్నట్టు, ఒక నలుగురు ఐదుగురు ఏమో వచ్చినట్టుర్రు. మేము అంత ఇక చూడలేదులే కానీ వీళ్ళు కూడా చేసిర్రు. ఇక చేసిన తర్వాత ఇక బయటకు వచ్చేసినాం మేము. వాళ్ళు చేస్తుర్రు అప్పటికి, ఇంకా చల్లగా ఉందిలే ఎంతసేపు ఇక పూజలు కూడా చేసినాం అనమాట ఇక అక్కడ. తర్వాత ఇక మేము నలుగురం సెల్ఫీ తీసుకున్నాం. ఇక కొంచెం అంటే వీడియో ఉంటే ఎప్పటికైనా గుర్తుంటుంది అన్నట్టుగా సెల్ఫీ తీసినాం అనమాట. చల్లగా నెత్తులు దూకోలే ఏం దూకోలే. ఇక తర్వాత మళ్ళీ ఇంకొక ఆమె వచ్చి బొట్లు పెట్టుకోరమ్మ అనేసి బొట్లు పెట్టింది అనమాట. ఇక మళ్ళీ జర జుట్లు ఇట్లా దూకొని ఇక బొట్లు పెట్టుకున్నాం. మంచిగా మంచిగా అనిపించింది మాకైతే దర్శనం అయితే మంచిగా చాలా బాగా అయింది దర్శనం. ఇక పోతున్నాం అనమాట. ఇక అందరు వచ్చేసిర్రు. ఇక వచ్చిన తర్వాత మాకు ఒక 1 అవర్ పట్టింది అనమాట స్నానాల కాడ, చాలామంది కదా. ఇక 1 అవర్ పట్టింది. ఇక ఆడ స్నానాలు ఇట్లా చేసుకొని అందరం ఇక బయలుదేరినాం అనమాట. మళ్ళీ ఇక మళ్ళీ దర్శనానికి అనమాట. ఇప్పటికి 11 అయినట్టుంది. స్నానాలు ఇట్లా చేసుకొని దర్శనానికి పోయేటప్పటికి 11 అయింది టైము. తొందరనే పోయినాము. ఇగో ఇక్కడికి దర్శనానికి పోతున్నాం అనమాట, మెయిన్ గుడి. సోమవారం కదా, ఇంకా నిన్న లాస్ట్ సోమవారం కాబట్టి కొంచెం ఇంకా పూజలు కూడా సాయంత్రానికి బాగా అరేంజ్మెంట్ చేస్తారు అనమాట. అరటాకులు గిట్లా కట్టి ప్రమిదలు గిట్లా అలంకరణ అక్కడ చేస్తారు. ఇక మేము దర్శనానికి ఒక అరగంట సేపు పట్టింది అంతే, ఎక్కువసేపు ఏం పట్టలేదు. ఈ లోపల గుళ్ళు అనమాట ఇది. ఇక్కడ జనాలు లేరు కానీ లైన్ అయితే పెద్దగానే ఉంది, చూపిస్తా చూడండి. అక్కడ కనిపిస్తుంది, అక్కడ సైడ్ నుంచి లైన్లో నిలబడ్డారు చాలామంది. ఇంకా లైన్లో నిలబడ్డాం అన్నట్టు. ఎంత లైన్లో నిలబడ్డా అంటే అక్కడ ఏదో లోపల గుళ్ళే గర్భగుళ్ళు ఏదో పూజలు చేస్తారు, అందుకనే కొంచెం సేపు ఆపిరు అనమాట లైను. ఇక మేము ఇదంతా మేమే అనమాట ఈ గ్రూపు. ఇక మేము కూడా లైన్లో నిలబడ్డాం. కొంచెం పెద్దగానే ఉంది లైను. అరగంట 40 మినిట్స్ హాఫ్ అన్ అవర్ అట్టినట్టుంది దర్శనానికి. ఇగో ఇక్కడ చూసేటోళ్ళంతా మా గ్రూప్ అనమాట. మేము పోయినాం కదా, మేము 26 మెంబర్స్ అందరం అనమాట. చూడండి వీడియో తీస్తున్నా చూడండి అంటే ఇక అందరూ నన్ను తీస్తలేవు నన్ను తీస్తలేవు అన్నారు అనమాట వాళ్ళు. ఇక అందరం కలిసి ఇంకా ఇక్కడే గ్రూపు వీడియో తీసుకున్నాం అనమాట. ఏడికి పోయినా కానీ మేము నలుగురం ముందట, వాళ్ళందరూ వెనుక. అంటే లేట్ అవుతుంది కదా అన్నట్టుగా మళ్ళీ అందరం వెనుకనే ఉన్నాం అనుకో, ఏ అందరం ఇక్కడనే ఉన్నాం కదా అన్నట్టుగా వాళ్ళు లేట్ చేస్తారు. మేము ముందర పోతుంటే వాళ్ళు వస్తారు అన్నట్టుగా మేము ముందర ముందర పోయినాం అనమాట. మంచిగా దర్శనం అయితే మంచిగా హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో దర్శనం అయిపోయింది. ఇక అక్కడ దీపాలు కూడా ముట్టించినాం అనమాట. మేము నలుగురము ఒక దగ్గర ముట్టించినాము. అంటే వాళ్ళు కూడా మా పక్కకు ముట్టించిర్లే. ఇక 365 ఒత్తులు ముట్టించినాం అనమాట. ఇక ప్లేట్లలో ముట్టించినాం. మేము ప్రమిదలు తీసుకుపోలేదు, మర్చిపోయినాం. ఏడిపోయినా మార్పు అనేది సహజం కదా, ఏదో ఒకటి మర్చిపోతాం. ఇక ఆడ ప్లేట్లో ముట్టిస్తే ఏం కాదులే అని అంటే ఇక ఇసరకు ప్లేట్లు ఉన్నాయి అన్నట్టు. ఇక ఇద్దరు మా తోటికోడలు నేను ఇట్లా ప్లేట్లలో ముట్టించినాం. ముట్టించిన తర్వాత ఇక వీళ్ళంతా ఇక వీళ్ళు మా వాళ్ళే అనమాట. వీళ్ళు కూడా అక్కడే ముట్టించారు. ఇక దీపాలు ముట్టించిన తర్వాత ఇక కొంచెం వేరే షాపింగ్ చేసుకున్నారు అనమాట. మేమైతే ఏం చేయలేదు, మాతోటి వచ్చిన వాళ్ళు షాపింగ్ చేసిర్రు.
ఇక షాపింగ్ చేసుకొని ఇక మళ్ళీ బయలుదేరినాం అనమాట. ఎక్కడికంటే వరంగల్ భద్రకాళి టెంపుల్కి బయలుదేరినాం. అప్పటికి 4, 3:30, 4 అయినట్టుంది. అంటే ఇక సారీ అండి, ఏమంటారు, కాళేశ్వరం బ్యారేజ్ చూద్దాం అన్నట్టు పోయినాం అనమాట. అయినా ఇక చీకటి అయింది. చీకటి అయితే ఏం కనబడుతుంది, ఏం కనబడదు అనేసి ఇక డైరెక్ట్ వరంగల్ వెళ్ళాం, భద్రకాళి టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఇక సోమవారం కదా, శివకేశవుల రెండు దర్శనాలు, శివకేశవుల దర్శనాలు అవుతాయి అనేసి ఇక వెళ్ళినాం అనమాట. ఇక ఇగో భద్రకాళి టెంపుల్కి పోతున్నాం మనం ఇప్పుడు. అమ్మవారి దగ్గర మాత్రం చాలా బాగా అయింది. ఇగో మేము ముందర పోతున్నాం, వీళ్ళు వెనుకొస్తారు చూడండి. మస్తు అంటే మస్తు అయింది దర్శనం, తొందరగా అయిపోయింది. అంటే జనాలు కూడా ఈడేం అంతగానం లేరు, శివాలయంలో ఎక్కువ ఉంటారు కదా జర శివ. ఇప్పుడు కార్తీక మాసంలో ఈ అమ్మవారి దగ్గర కొంచెం తక్కువనే ఉన్నారు. అక్కడ కూడా దీపాలు వెలిగించేటోళ్ళు దీపాలు వెలిగిస్తారు. గుడి అప్పుడు ఇక కొంచెం ఇరికిరికి ఉండేది, ఇప్పుడు చాలా పెద్దగా చేస్తారు అనమాట. ఇట్లా సైడ్లకు కొంచెం ప్లేసు తక్కువ ఉండేది అన్నట్టు అప్పుడు. ఇక మొత్తం అవన్నీ తీసేసారు. పక్కకే చెరువు ఉంటుంది, ఇది పాకాల చెరువు ఏమో అంటారు దాన్ని. చెరువు చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఆ చెరువు కూడా కొంచెం ఇట్లా మట్టి ఇట్లా పోసి, ఇగో ఇప్పుడు ఈ కట్టెలు ఉన్న కాడికే ఉండేదన్నమాట. అప్పుడు ఈ బండలు ఉన్న కాడికే ఆ సైడ్ మొత్తం పెద్దగా చేస్తారు. జనాలు భక్తులు ఎక్కువైపోతున్నారు, టెంపుల్ చిన్నగా అయిందని చెరువు అంతా కూడిపేసిర్రు అనమాట. కూడిపేసి చాలా పెద్దగా చేస్తారు, మొత్తం చుట్టుముట్టు మంచిగా చేస్తారు అన్నట్టు గుళ్ళే. ఇక మేము దర్శనానికి పోయినాం. దర్శనం అయిన తర్వాత ఇక అమ్మవారిని కొంచెం వీడియో తీసిన నేను, చూడండి. అసలు ఇట్లా దూరం నుంచి జూమ్ చేసి తీసిన అనమాట. మామూలుగా అయితే అసలు అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది భద్రకాళి అమ్మవారు అయితే చాలా బాగుంటుంది. అసలు మంచిగా అయింది దర్శనం. ఇక తర్వాత ఇక్కడ కూడా ఇక దీపాలు పెడుతుర్రు అనమాట. ఇవన్నీ లాస్ట్ సోమవారం కాబట్టి ఇక్కడ కూడా బాగా చేసిర్రు. ఇక అవన్నీ దీపాలు వెలిగించేదాకా మేము ఉండలేదులే, వెళ్ళొచ్చినాం అనమాట. చీకటి అవుతుంది, మళ్ళీ 1000 స్తంభాల గుడి స్వర్ణగిరి పోదామన్నట్టు వెళ్ళినాం అనమాట. సేవ చేసుకుంటారు కదా, సేవ చేసేటోళ్ళు అన్నీ వాళ్ళ ఆరెంజ్ కలర్ చీర కట్టుకున్న వాళ్ళు అనమాట. సేవ చేసేటోళ్ళు అవన్నీ వాళ్ళే అరేంజ్ చేసిర్రు అక్కడ. ఇక ఈ దీపాలు వెలిగించేదాకుంటే మాకు అక్కడ దర్శనానికి ఇబ్బంది అవుతుంది. స్వర్ణగిరి 9 o'clock బంద్ అట, మాకు ఇక్కడనే 6 అయింది టైము. వరంగల్ అమ్మవారి దగ్గరనే దర్శనం చేసుకోలేదు.
ఇక 1000 స్తంభాల గుడి కూడా
స్వర్ణగిరి పోయేటప్పటికి 9 అయిందండి, అక్కడ క్లోజ్ అయిపోయింది. ఇక బయటనే 2 ఫోటోలు తీసుకొని వచ్చేసినాం అనమాట.
అసలు మస్తు బాధ అనిపించింది, అరే దర్శనం అంతా మిస్ అయిపోయినాం కదా అనిపించింది. కొంచెం ముందు వెళ్తే మంచిగా దర్శనం అయ్యేది మాకు. అసలు ఇంకా కొంతమంది చూడని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకైతే ఏమనిపించలే, కానీ చూసిన వాళ్ళకి అరే దర్శనం చేసుకుంటే బాగుండే, కొంచెం ఒక 10 నిమిషాల ముందు వస్తే దర్శనం. మేము అట్లా జస్ట్ ఇట్లా మూల తిరుగుతూనే ఉన్నాం, వాళ్ళు లాకేసిర్రు. ఇంకా ఇక ఆడ ఇక కొంచెం 2-3 ఫోటోలు తీసుకొని 2 దర్శనాలు శివకేశవుల దర్శనాలు అయితే అనుకుంటే ఇంకా ఒకటే శివుడి దర్శనం అయ్యింది. ఇక ఆడ స్వర్ణగిరి పోయిన తర్వాత ఇక వచ్చేసి అక్కడే ఇక ఆ గుడి దాటిన తర్వాత ఇక టిఫిన్ చేసినాం అనమాట. 9:30 10 అయింది. ఇక అక్కడే ఇక దోశ తీసుకున్నాం అందరము. ఇక వీళ్ళు వెనక కూర్చురు కదా, మా గ్రూప్ అయింది. ఇక అందరం కలిసి ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు తీసుకున్నాము, తిన్నాము, ఇక బయలుదేరినామండి. ఇట్లా అయిపోయిందనమాట మాది కాళేశ్వరం యాత్ర. చాలా బాగా అయింది, చాలా సంతోషం అండి. అనుకోకుండా సోమవారం పోయినాం, మస్తు అనిపించింది మాకు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye అండి. మాకు లాస్ట్ మూమెంట్లో కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి నుంచి పిలుపు వచ్చింది, మేము మంచిగా దర్శనానికి పోయినాం అనమాట. 15 రోజుల నుంచి ఊరికే అనుకున్నాం ఏడికి పోతలేం ఏడికి పోతలేమని, పోయినాం.